హాయ్, హలో, నమస్తే. నేను మీ షణ్ముఖరావు కొక్కర. మీకు మీ కుటుంబ సభ్యులకి అందరికీ తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో మా దగ్గరలో ఉన్న వైభవ వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్లో ఈరోజు ఉదయం పూజ అయింది. అందరూ బాగుండాలని, అందరికీ ఈ సంవత్సరం కలిసి రావాలని కోరుకుంటూ మీ అభి శ్రేయోభిలాషి షణ్ముఖరావు.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తితనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామనమోస్తయే. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. మంగళాశాసనపరైర్వదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. శ్రీ ప్రసన్న వైభవ వెంకటేశ్వర దేవతా పరబ్రహ్మణే నమో నమః. అంతర్గత నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనికా సమర్పయామి. నమస్కరోమి. నమస్కారాన్ సమర్పయామి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథరక్షక గోవింద, ఘటికాచలవాడ శ్రీనివాస గోవింద గోవింద. యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. చంద్రమా వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యశ్చంద్రమస ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై చంద్రమస ఆయతనం ఆయతనవాన్ భవతి. య ఏవం వేద యో వామాయతనం వేద ఆయతనవాన్ భవతి. సర్వం జగతి వినా వెంకటేశం ననాదో ననాదః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. చామరేణ జగామి. నృత్యముదర్శయామి. గీతం శ్రావయామి. వాద్యం ఘోషయామి. అశ్వానారోహయామి. గజానారోహయామి. శకటానారోహయామి. రాజోపచార దేవోపచార భక్త్యోపచార వేదోపచార శాస్త్రోపచార పూజా సమర్పయామి. తదస్తు తే అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వ క్షమస్వ వెంకటేశ్వర.
తదస్తు అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ వెంకటేశ్వర.
మీ మీ ఊరికి చెప్పుకుని నమస్కారం చేసుకోండి. తెలుగు సంవత్సరాన్ని అదే విశ్వావసు అనే పేరుకి మంగళం శుభం అని కూడా అర్థం వస్తుంది. అంటే ఈ సంవత్సరం అంతా కూడా శుభకరమైనటువంటి మంగళకరమైనటువంటి సంవత్సరం ఇది. కాబట్టి మీరందరూ కూడా ఎంత మనఃపూర్వకంగా దండం పెట్టుకుంటే మీకు అందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరంలో అంత అద్భుతమైనటువంటి మంగళ కార్యాలు, శోభన కార్యాలు మీ గృహంలో జరుగుతాయి. కాబట్టి అందరూ అలా కూర్చోండి ఒకసారి. ఓం శతం జీవ శరథో వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్వరుధయేన వర్ధయంతి శతమేన మేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. ఆయుర్ధాగ్నే హవిషో దుషానో ఘృతప్రతీకో ఘృతయో నిదేధి ఘృతం పీత్వా మధుచారుగవ్యం పితేవ పుత్రమభిరక్షతా దివో పశ్యతి పుత్రం పశ్యతి పౌత్రం ప్రప్రజయా పశుభిర్మిథునైర్జాయతే. ఓం దేవ
Hi everyone, once again happy Ugadi. ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.